2024లో గెలిచిన పార్టీనే 2029లో కూడా గెలుస్తుంది. ఇది జోస్యమా అంటే కాదు, విశ్లేషణ మాత్రమే. అయితే ఇది లాజిక్కి అంతే విశ్లేషణగానే చూడవచ్చు. అసలు ఈసారి విజయం ఏ పార్టీకి అయినా ఎందుకు అంత అవసరం అంటే వారికి కూడా 2024, 2029 రెండు ఎన్నికల ప్రాధాన్యత తెలుసు. అందుకే ఈసారి ఎలాగైనా గెలుపు సాధించాలని ప్రాణాలను సైతం తెగించి పోరాడారు అని అంటున్నారు. ఇక ఈసారి ఎన్నికల్లో వైసీపీ కానీ టీడీపీ కానీ గెలుస్తుంది. ఈ రెండు పార్టీలే ఏపీలో ఉన్నాయి కాబట్టి వేరే చర్చ అవసరం లేదు. ఇక గెలిచిన పార్టీకి 2024, 2029 మధ్యలో అన్ని సానుకూల అంశాలే ఉంటాయని అంటున్నారు. ఎందుకంటే తొలి పదేళ్లు బాలారిష్టాలు తొలగి ఒక స్పష్టమైన లక్ష్యం దిశగా ఏపీ సాగే కీలక కాలం ఇది. ఈ సమయంలో ఎవరు అధికారంలో ఉన్నా తప్పకుండా అభివృద్ధి జరిగి తీరుతుంది. అలాగే సంపద పెరుగుతుంది. అలాగే అన్ని రకాలైన వనరులు అందుబాటులోకి వస్తాయి. దాంతో సీఎంగా ఉన్న వారికి చాలా కష్టాలు తప్పి గతంలో ఎన్నడూ లేని విధంగా పేరు ప్రఖ్యాతలు వస్తాయని విశ్లేషణలు ఉన్నాయి. ఈ ఐదేళ్లలో జరిగేది ఏంటి అన్నది తీసుకుంటే 600 అయినా పోలవరం ప్రాజెక్టు పూర్తి గ్యారంటీగా అవుతుంది. ఆ క్రెడిట్ అధికారంలో ఉన్న పార్టీకి సీఎంకే నేరుగా వస్తుంది. పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అయితే ఆ రాజకీయ ప్రభావం 5-6 జిల్లాల మీద పడుతుంది. అది ఒక పెద్ద ఓటు బ్యాంక్ గా ఆ పార్టీకి 2029 ఎన్నికల్లో మారుతుంది. ఇక రాజధాని సమస్య కూడా ఒక కొలిక్కి వస్తుంది. వైసీపీ గెలిస్తే విశాఖను పాలనా రాజధానిగా చూసుకొని పాలిస్తుంది, గ్రోత్ ఇంజన్ గా మార్చేందుకు చూస్తుంది. ఇక టీడీపీ అధికారంలోకి వస్తే అమరావతిని రాజధానిగా ప్రకటించిన తన వంతుగా అభివృద్ధి చేయడానికి వీలు ఉంటుంది. ఇక విభజన హామీలు 10 ఏళ్లలో పెద్దగా అమలు కాలేదు. రానున్న 5 ఏళ్ల కాలంలో అవి పూర్తి స్థాయిలో అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉమ్మడి ఆస్తులు విభజన, అదే విధంగా ఏపీకి రావాల్సిన నిధులు అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది అని అంటున్నారు. ఇక పారిశ్రామికంగా కూడా రానున్న 5 ఏళ్లలో ఏపీ ముందడుగు వేసే ఛాన్స్ ఉంది. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పూర్తి అయితే ఖచ్చితంగా ఏపీ ప్రతిష్ట పెరుగుతుంది. దాని అనుకుని కూడా ప్రగతి సాగుతుంది. అలాగే పోర్టులు, ఫిషింగ్ హార్బర్ల పూర్తితో పాటు 17 మెడికల్ కాలేజీలు కూడా ప్రారంభానికి నోచుకుంటాయి. సంపద సృష్టి కూడా జరిగే అవకాశం ఉంది. ఏపీ రాజధాని ఎక్కడ ఉన్నా దానిని బట్టి దానిని అల్లుకునే అభివృద్ధి ఉంటుంది. అలాగే దాంతో పాటే ఆదాయాలు పెరుగుతాయి. ఇవన్నీ రానున్న 5 ఏళ్లలో జరిగేవే అని చెప్పవచ్చు. ఇది పాలనా పరంగా ఏ ప్రభుత్వం ఉన్నా జరిగే కార్యక్రమాలు ఆ విధంగా పాలకులకు వచ్చే ఘనతలను చెప్పుకోవాలి. ఇక రాజకీయ లాభాలు చూస్తే 2026 నాటికి అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాలు పునర్వ్యవస్థీకరణ జరుగుతుంది. దాంతో ఏపీలో ఉన్న 175 అసెంబ్లీ సీట్లు కాస్త 225గా మారుతాయి. అంటే మరో 50 దాకా సీట్లు పెరుగుతాయి అన్నమాట. ఇది అధికారంలో ఉన్న పార్టీకే ఎక్కువగా లభించే అంశం. తమకు అనుకూలంగా ఈ విభజనను చూసుకునే ఛాన్స్ ఉంది. దాంతో పాటు మరో 50 మంది దాకా కొత్త వారికి ఎమ్మెల్యేలుగా అవకాశాలు ఇస్తూ 2029 ఎన్నికలకు వెళ్లే వీలుంది. ఇలా రాజకీయంగా పట్టు సాధిస్తూ పాలన పరంగా మెప్పు పొందుతూ ఉంటే ఖచ్చితంగా 2029 నాటికి మరోసారి ఆ ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకునే వీలు ఉంటుంది. అంటే ఈసారి గెలిస్తే కనుక 10 ఏళ్ల పాటు అధికారంలో అందుకోవడానికి పరమపద సోపానం లాంటి అవకాశాలు వేచి ఉన్నాయన్నమాట. మరి ఆ సువర్ణ అవకాశం ఎవరికి దక్కుతుంది ఏమిటి అన్నది జూన్ 4న ఫలితాలే చెప్పాల్సి ఉంటుంది.